నమస్తే అండి. పేదల నుంచి పేదల అంటే పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్నటువంటి రణవంచన నయవంచన పరిపాలనని చెప్పాలి. ఈరోజు నల్ల చట్టాలు, పేదల భూమి యాజమాన్యపు హక్కు అనే ఒక నల్ల చట్టాన్ని రూపొందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పేదలకి వారి భూమి మీద ఉండే హక్కుల్ని తొలగించడం కాదండి దీని కాన్సెప్ట్. దొరికిందంతా దోచుకో, దోచుకుంది దాచుకో. ఆ దాచుకుంది కూడా లెజిటిమేట్గా లీగల్గా దాచుకోవడం కోసం ఈరోజు పోలీసులకి, ఈ రోజుకి ఎంఆర్ఓలకి అంతా వాళ్ళ అండర్ కంట్రోల్లో పనిచేసే కొంతమంది వ్యక్తుల చేతుల్లో ఈ చట్టాలని నలిపి నల్లేరాకు చేస్తున్నారండి. ఈరోజు చాలామంది ప్రాపకండ చేస్తున్నారు. న్యాయవాదులు న్యాయవాదులు వాళ్ళ మనుగడ కోసం మనుగడ కోసం కోర్టులు వదిలేసి రోడ్డు మీద ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళ కేసులు పోతాయని అని. సరే, ఇక్కడ మా కేసులు పోతాయని కాదు, రాష్ట్ర ప్రజలకి రక్షణ కోసం, ప్రజాస్వామ్య కోసం, న్యాయస్థానాల ఉనికి కోసం, న్యాయస్థానాల ఉనికి కోసం. ఈరోజు మేము స్టేషన్కి వెళ్ళి ఈ భూమి వీళ్ళదా వాళ్ళదా అంటే పోలీసు వాడు అంటాడు, ఎవరైతే దొంగ ఉంటాడు చూడండి ఓనరు, వాడిదే భూమి అంటాడు. నీకెట్లా తెలిసే అంటే వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయండి. ఏ డాక్యుమెంట్స్ ఒరిజినలో ఏ డాక్యుమెంట్స్ డూప్లికేటో నీకెలా తెలుస్తుంది, నీకేం తెలుసు అన్నాం. ఎంఆర్ఓ గారు చెప్పారండి. ఎంఆర్ఓకి ఏం తెలుసు, ఎంఆర్ఓకి ఏం తెలుసు, నీకేం తెలుసు, ఆర్డీఓకి ఏం తెలుసు? న్యాయస్థానాలు ఉన్నాయి, లీగల్గా ఈ పనులు మీరు చేయకూడదు, వీటికి సంబంధించి సివిల్ కేసుల్లో మీ తల దూర్చకూడదు అంటూ కొరడా జాడిస్తే తప్ప ఈరోజు ఎవరి భూమిని వారు రక్షించుకోలేకపోయిన పరిస్థితి. ఇప్పుడట పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరిగిందన్నట్టుగా ఈరోజు పోలీసోడికి పెత్తనం, రెవెన్యూ అధికారులకి పెత్తనం, వీళ్ళిద్దరూ ఎవరి అండర్ కంట్రోల్లో ఉంటారంటే ముఖ్యమంత్రి అండర్ కంట్రోల్లో ఉంటారు, ప్రభుత్వం అండర్ కంట్రోల్లో ఉంటారు. వీళ్ళెవ్వరికి చిక్కకుండా పనిచేస్తారు చూడండి సింహంలాగా, ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ బాడీ మా జ్యుడిషియరీ వ్యవస్థ. ఈరోజు న్యాయస్థానాలు ఉన్నాయనే నమ్మకంతో బతుకుతున్నటువంటి రాష్ట్ర ప్రజలకి ఈరోజు న్యాయస్థానాలతో పని లేదు, నేనేది చెప్తే అదే చట్టం, నేనే మోనార్క్ని, నేనే రాజు, నేనే మంత్రి అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి పెద్ద దెబ్బ న్యాయవాదులే కొడతారు. సో న్యాయవాదులు అంటే మీకు బాగా సుపరిచితులు, ఎందుకంటే ఆరు వేల నలభై ఒక్క వాయిదాలకి మీరు అటెండ్ కానప్పుడు, సిబిఐ నుంచి మిమ్మల్ని అన్ని రకాలుగా రక్షిస్తున్నప్పుడు, మీ బెయిల్ పదిహేడు సార్లు పదిహేడు సార్లు ఫెయిల్ అయినప్పుడు, మీరు చట్టం నుంచి ఎలా దాక్కోవాలి, ఎలా దో దోచుకోవాలి అనే కాన్సెప్ట్లో కొద్ది గొప్ప మీకు న్యాయవాదులతో సుపరిచితులు కదా. మా మొక్కన అదేదో ముష్టేశారు ఐదు వేలు మీకు అంటూ, అవి కాదు మీరు మాకు వేయాల్సింది. ప్రజాస్వామ్యాన్ని రక్షించడంలో మా బాధ్యత కీలకం. స్వాతంత్ర ఉద్యమంలో బారిస్టర్ చదువుకున్నటువంటి మహాత్మా గాంధీ గారి కంటే గట్టి పోరాటం ఇచ్చినటువంటి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ప్రాక్టీస్లో ఉన్న అడ్వకేట్. మీరు ప్రాక్టీస్లో ఉన్న అడ్వకేట్ని కదిలించకూడదు, కంప మీద రాయేసినట్టే. ఈరోజు దమ్మున్న న్యాయవాదులని మీరు కదిలిస్తున్నారు. మీ ప్రభుత్వం కూలిపోవడానికి సిపిఎస్ జీపీఎస్ విధానంలో ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర కొంతుంటే, అదే రకంగా రాష్ట్ర ప్రజల పాత్ర కొంతుంటే, అమరావతి రైతుల పాత్ర కొంతుంటే, అంగన్వాడీ వాళ్ళ ధర్నా పాత్ర కొంతుంటే, మా న్యాయవాదుల పాత్ర కీలకమైపోద్ది. ఎందుకంటే ఎందుకంటే ఈరోజు కంప మీద చేరేశారు, ఈరోజు చినక్కండా వెనక్కి రాదు. ఖచ్చితంగా మీ ప్రభుత్వం పడిపోవడానికి మా వంతు బాధ్యతగా ఈ చట్టాన్ని రద్దు చేస్తూ మేనిఫెస్టోలో పెట్టేటటువంటి ప్రభుత్వం ఏదైనా దాన్ని స్వాగతిస్తూ, దానికి సహకరిస్తూ, దాని గెలుపుకు మా వంతు పాత్ర వహిస్తూ మిమ్మల్ని గద్దెదించడంలో న్యాయవాదులు పాత్ర కీలకంగా ఉంటుంది. మా మనుగడ కోసం ఈ చట్టాన్ని రద్దుమని చేయమన్నట్టు చెప్పట్లేదు. రాష్ట్ర ప్రజల ప్రజాస్వామ్యం కోసం, రాష్ట్ర ప్రజల భూమి యజమాని హక్కు కోసం, అదే రకంగా న్యాయస్థానాల ఉనికి కోసం పనిచేసేటటువంటి ఒక న్యాయవాదిగా పార్టీలకు అతీతంగా మేనిఫెస్టోలో రూపొందించాల్సిందే ఏ పార్టీ అయినా సరే. మా న్యాయస్థానాలు ఉన్నవి, వాటి స్థానం కీలకం. ఇండిపెండెంట్ బాడీ ఒక ముఖ్యమంత్రి చెక్కు చేతల్లో ఒక ఎమ్మెల్యే చెప్పినట్టుగా ఎప్పటికీ చెయ్యదు. కాబట్టి దాన్ని వంచలేక, దాన్ని గెలుచుకోలేక ఈ కింద ఉండే చెంచాలు గిరిటలతో పనులు చేపించడం కోసం మీరు ఎంచుకున్నటువంటి నల్ల చట్టాన్ని మడిచి పక్కన పెట్టండి. అసలు జీవోలు ఎందుకని ఆన్లైన్లో డిస్ప్లే చేయట్లా? చాలా జీవోలు వచ్చినాయే, ఇది కొత్తగా వచ్చింది కాదండి. దీనికి ముందు ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేయగానే కొన్ని మున్సిపాలిటీ చట్టాలు కూడా తెచ్చేశారంట. నల్లటి చట్టాలు, చీకటి చట్టాలు. జీవోలు ఆన్లైన్లో పెడితే సగానికి పైగా క్యాన్సిలేషన్వే. అవన్నీ మా హైకోర్టులో ఉంటాయి. మీరు ఒక జీవో చేయడం, మళ్ళీ మేము దాన్ని క్యాన్సిల్ చేయడం. మీరు ఎవరు సలహా తీసుకోరా, లేకపోతే ఎవరన్నా సలహా ఇచ్చినా మీరు లెక్క చేయరా? మాకైతే అర్థం కావట్లే. ప్రతి జీవో మడిచి పక్కన పెట్టడం, జీవో చేయడానికి కొంత ఖర్చు, దాన్ని తీయడానికి కొంత ఖర్చు, మా విలువైన హైకోర్టు సమయాన్ని వృధా చేయడానికి ప్రభుత్వ వ్యతిరేక కేసులే సగం సమయం వృధా చేస్తుంది. సో మీరు చేసే పరిపాలన ఎంత నీచాతి నీచంగా, ఎంత దౌర్భాగ్యంగా, ఎంత దాష్టికంగా, ఎంత దుర్మార్గంగా ఉందనేది ఈ నల్ల చట్టాలు మరోసారి ధృవీకరిస్తాయి. ఇక్కడ మీకు ఎదురుగా పోరాడుతుంది న్యాయవాదులు. న్యాయవాదులు ఎదిరించే దమ్ము ఈ రాష్ట్రం కాదు దేశంలో కూడా ఏ ఒక్కరికి లేదని మరోసారి గుర్తు చేస్తూ, ఈ చట్టాన్ని రద్దుపరిచే వరకు న్యాయవాదుల పోరాటం ఆగదు. న్యాయస్థానాల ఉనికి కోసం మేము చేసే పోరాటంలో రాష్ట్ర ప్రజల ప్రజాస్వామ్యాన్ని కాపాడడమే మా నైతిక బాధ్యత.